V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Telangana Vidya Samiti ఆధ్వర్యంలో ఎడ్యుకేషన్ ఫెయిర్ను సిద్దిపేటలోని అతిథి హోటల్లో నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థుల కోసం ఇంటర్మీడియట్ పై చదువుల కోసం గాను ఈ యొక్క అడ్మిషన్లు స్పాట్ అడ్మిషన్లు చేయడానికి పదహారు విద్యా సంస్థలకు సంబంధించిన ఈ యొక్క కాలేజీలు కూడా ఇక్కడికి రావడం జరిగింది. దానికి సంబంధించి విద్యా సంస్థల రాష్ట్ర అధ్యక్షులు ఒక తారక్ గౌడ్ ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఏం చెప్తారు ఈ యొక్క సంబంధించిన ప్రోగ్రామ్ సంబంధించి?
ముందుగా ఆర్టీవీ ప్రేక్షకులకు నమస్కారాలు. నా పేరు తారక్ గౌడ్ అండి, తెలంగాణ విద్యా సమితి. తెలంగాణ విద్యా సమితి గత పదిహేడు సంవత్సరాలుగా గ్రామీణ కాదు తెలంగాణలోని విద్యార్థులకు ఎడ్యుకేషన్ గైడ్ గైడెన్స్ ఇస్తున్నాము. దాంతోపాటు భా భాగంగా మొన్న మే పదిహేడు పద్దెనిమిది ఉప్పల్ శిల్పారామంలో పెద్ద ఎత్తున తెలుగు రాష్ట్రాల నుంచి ఆల్మోస్ట్ పదిహేను వేల మంది స్టూడెంట్స్ అయితే మన యొక్క ఎడ్యుకేషన్ ఫేర్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళకు ఉన్న అనుమానాలు నివృత్తి చేయడం జరిగింది. అంటే మనదే రా తెలంగాణతో పాటు దేశంలోని ఒక పదహారు రాష్ట్రాల నుంచి యూనివర్సిటీస్ అయితే ఎనభై యూనివర్సిటీస్ వచ్చి పార్టిసిపేట్ చేశాయి. సో ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత బీటెక్ చేయాలా, లేకుంటే బీఫార్మసీ చేయాలా, ఫార్మ్ డీ చేయాలా, వాట్ ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి వాళ్ళకి. ఆప్షన్స్ అన్నీ కామన్ మ్యాన్కి తెలిసే అవకాశం లేదు. మరి తెలిస్తే ఇంజనీరింగ్ లేదంటే బైపీసీ మెడిసిన్ అంటారు కాబట్టి అలాంటి అవకాశం కాకుండా number of option, hotel management ఉంది, బీబీఏ ఉంది, లా ఉంది, ఫార్ ఇలాంటి నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఏ కాలేజీ ఏ కోర్స్ ప్రొవైడ్ చేస్తుంది, ఏ కోర్స్ తీసుకుంటే ఎటువంటి అవకాశాలు ఉంటాయి, ఏ కోర్సుకి ఎంత ఫీజు వస్తుంది, లేదా ఏ ర్యాంక్ వస్తే ఎటువంటి కాలేజీ సీట్లు వస్తాయి, లేదా ఏ కాలేజీ సీటు పొందాలంటే ఏ ఎంట్రన్స్ టెస్ట్ రాయాలి, ఇవన్నీ అంటే ఇవన్నీ కామన్ మ్యాన్కి అటు కొంచెం చదువు రాని వాళ్ళకి కూడా తెలిసి అవేర్నెస్ కార్యక్రమం అంటే శిక్షణ తరగతుల లెక్క మేము ఇలాంటి కార్యక్రమం గత పదిహేడు సంవత్సరాలు చేస్తున్నాము. అందులో భాగంగా హైదరాబాద్ రాలేని పిల్లలకు, అంటే మామూలుగా అందరికీ అవకాశం హైదరాబాద్ వచ్చి పార్టిసిపేట్ చేసే అవకాశం లేదు కాబట్టి నిన్న అంటే కరీంనగర్లో పోలీస్ హెడ్ క్వార్టర్లో చేయడం జరిగింది. ఈ రోజు సిద్దిపేట పట్టణానికి వచ్చాం. విద్యార్థులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ చూపారు. వాళ్ళ యొక్క పేరెంట్స్ కూడా ఆ యాజమాన్యాలతో మాట్లాడి వాళ్ళ యొక్క కాలేజీ వివరాలు తీసుకుని కోర్సు వివరాలు జాగ్రత్తగా రాసుకొని ముందు ముందు మంచి మంచి కోర్సులు చదివి భవిష్యత్తు సెటిల్ కావాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే, అంటే ఉదయం నుంచి ఎడ్యుకేషన్ ఫేర్ నిర్వహిస్తున్నారు. విద్యార్థిని విద్యార్థి తల్లిదండ్రులు ఏం చెప్తున్నారు సార్ మీతోని?
వాళ్ళు ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. అంటే మామూలుగా ఏదో ఫోన్ కాల్నో లేకుంటే ఫోన్ చేసి మా కాలేజ్ అడ్మిషన్ తీసుకోవడం ఉంటారు. అలాంటి కాలేజ్ ఎక్కడ గుజరాత్ కాలేజ్ కావచ్చు, మరి మార్వాడి కావచ్చు, సందీప్ కావచ్చు, నిమ్స్ యూనివర్సిటీ కావచ్చు, గురుకాశీ కావచ్చు, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మనం బెంగళూరు నుంచి ఎస్వ్యాస ఇలాంటి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినప్పుడు అంటే వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా ఉంది. అంటే ఈ కాలేజీ గురించి వినటం ఎప్పుడు చూసిన వాళ్ళు కాదు, ఆ కాలేజీ యాజమాన్యంతో నేరుగా మాట్లాడి వాళ్ళ యొక్క అనుమానాలు నివృత్తి చేసుకుని కోర్సులు, భవిష్యత్తులు, ఫీజులు అన్నీ తెలుసుకోవడం వల్ల చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేయండి సార్ అని అడుగుతున్నారు. మేము కూడా ముందున్న అలాంటి కార్యక్రమం చేయడానికి గతంలో కూడా మేము ఒక వన్స్ క్లాసెస్ స్టార్ట్ అయిన తర్వాత లాస్ట్ ఇయర్ కూడా పెద్ద ఎత్తున డ్రగ్స్ రహిత తెలంగాణ అని చెప్పేసి హైదరాబాద్ దగ్గర దగ్గర పదివేల మంది విద్యార్థులతో చేయడం జరిగింది.
బ్లడ్ డొనేషన్స్ కావచ్చు, పూర్వ విద్యార్థులకు హాస్టల్ వసతి ఇప్పించడం కానీ, అంటే వెల్ఫేర్ హాస్టల్స్ మాట్లాడి ఇప్పించడం కానీ, చదవలేని విద్యార్థులు యాజమాన్యంతో మాట్లాడి ఫ్రీ సీట్ ఇప్పించడం కానీ, ఇవన్నీ చాలా పెద్ద ఎత్తున చేస్తున్నాము. దీనికి ప్రభుత్వం నుంచి కానీ మీలాంటి మీడియా మిత్రుల ద్వారా కూడా చాలా సహాయ సహకారాలు అందుతున్నాయి మాకు.
అంటే గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చేటువంటి విద్యార్థిని విద్యార్థి తల్లిదండ్రులు అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఉంటారు కాబట్టి, కార్పొరేట్ సంబంధించిన కళాశాలలు కాబట్టి ఎట్లా ఫీజు కన్సెషన్ విషయంలో ఏం చెప్తారు, విద్యార్థిని ఎట్లా మోటివేట్ చేస్తున్నారు మీరు?
అంటే ప్రత్యేకంగా మేము చెప్పాల్సింది అంటే తెలంగాణ ప్రభుత్వం కానీ మిగతా ప్రభుత్వాలు కానీ ఒక యూనివర్సిటీ కానీ ఒక కాలేజ్ కానీ కొన్ని ప్రోటోకాల్ పెట్టుకుంటారు. ఎస్సీ ఎస్టీ మైనార్టీ పిల్లలు కానీ గవర్నమెంట్ విద్యా సంస్థలు కానీ ప్రతి విద్యార్థికి కూడా తెలంగాణ ప్రభుత్వం ఏ కాలేజీ చదివినా కానీ, ఏ కాలేజీలో ఏ సీట్ వచ్చినా కానీ కౌన్సిలింగ్ ద్వారా సీట్ పొందితే ఫ్రీ, ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. ఆ విషయం చాలామంది పిల్లలకు తెలియదు. తర్వాత సార్ మేము హైదరాబాద్ వస్తే హాస్టల్ ఫీజులు ఎక్కువ అంటారు. హైదరాబాద్లో హాస్టల్ ప్రైవేట్ హాస్టల్ ఉంటే అవుతాయి కానీ గ్రామీణ నేపథ్యం నుండి డబ్బు కట్టలేని విద్యార్థులకు ఎస్సీకి కానీ ఎస్టీకి కానీ బీసీకి కానీ మైనార్టీకి కానీ వెల్ఫేర్ హాస్టల్స్ ఉన్నాయి. దాంట్లో సన్నబియ్యంతో ప్రభుత్వమే వాళ్ళకి ఉచిత విద్యను విద్య వసతిని కూడా కల్పిస్తుంది. ఈ విషయాలు కూడా వాళ్ళకి గైడ్ చేస్తున్నాము. అంటే హైదరాబాద్ రావడంలో మీకు చదువు ఫ్రీగా ఉంటుంది, హాస్టల్ ఫ్రీగా ఉంటుంది. ఎప్పుడు పిల్లలు మంచిగా చదివి మంచి ర్యాంక్ తెచ్చుకుంటే. లేదు సార్ మా పిల్లలకు మంచి ర్యాంక్ రాలేదు కానీ మంచి స్కోర్ ఉంది, ఇంటర్మీడియట్ స్కోరు కొన్ని కాలేజీలు free seats nine fifty above వచ్చిన ఫ్రీ సీట్ ఇచ్చే కాలేజ్ యూనివర్సిటీస్ ఉన్నాయి, నైన్ ఎయిటీ ఫైవ్ వస్తే ఫ్రీగా ఇస్తున్నాయి, లేకుంటే ఫీజు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్స్. ఇవన్నీ అంటే వాళ్ళు కాలేజ్ వాళ్ళు విద్యార్థులతో చెప్తారు, నేరుగా చెప్తారు కాబట్టి వాళ్ళకి ఏ కాలేజీ వాళ్ళ ఫైనాన్షియల్ ఫీజిబిలిటీకి దగ్గరగా ఉంది నిర్ణయం తీసుకునే అవకాశం కలుగుతుంది ఇక్కడ.
Thank you sir. అంటే తెలంగాణ విద్యా సమితి ఆధ్వర్యంలో ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఒక అన్ని కాలేజీలు కూడా కోఆర్డినేట్ చేసి వారికి తక్కువ ఫీజులలో ఈ యొక్క కాలేజీలను సజెస్ట్ చేయడానికి తెలంగాణ విద్యా సమితి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి ఒక రాష్ట్ర అధ్యక్షులు తారక్ గౌడ్ చెప్తున్నారు. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.